స్ట్రెయిట్‌గా ఒక క్వెషన్ అడుగుతా. ఇప్పుడు నువ్వు డాన్స్‌కెళ్తావు.
హ్మ్.
ఇప్పుడు ఇలా ఉన్నావు, చాలా పద్ధతిగా ఉన్నావు. నీ డ్రెస్ నిజంగా బావుంది. నీ హెయిర్ కట్ అంతా సూపర్‌గున్నావు. ఒక తెలుగింటి అమ్మాయిలా అనిపిస్తున్నావు. బట్ నువ్వు డాన్స్‌కెళ్ళేటప్పుడు <smacks lips> పొట్టి పొట్టి బట్టలేసుకోవాలి.
కొ- ఏసుకోవాలి.
సో, పొట్టి పొట్టి బట్టలేసుకునేటప్పుడు వాళ్ళు అలా బిహేవ్ చేయడం కరెక్టే అంటావా? రాంగ్ అంటావా?
రాంగే.
ఎందుకని?
వాళ్ళు <smacks lips> అంటే మా ప్రొఫెషన్‌ని వాళ్ళు అవమానించినట్టు కదా! వాళ్ళకి నచ్చింది వాళ్ళు ఎంజాయ్ చూసి ఎంజాయ్ చేసి పోవాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళెవరు మమ్మల్ని క్వెషన్ చేయడానికి?
హ్మ్.
ఎవరి లైఫ్ ఇప్పుడు సాఫ్ట్‌వేర్ వాడికి నచ్చినట్టు ఉంటారు. డాక్టర్ డాక్టర్‌కి నచ్చినట్టు చేస్తారు.
హ్మ్.
మేము డాన్స్ మా ఫీల్డ్‌కి తగ్గట్టు మేమెళ్తున్నాం.
హ్మ్.
మేము అత్- ఆహ్, లేకపోతే మమ్మల్ని పిలవరు. మాకు ఈవెంట్స్ రావు. కాబట్టి మేము అలానే ఉండాలి.
హ్మ్.
వాళ్ళెవరు మమ్మల్ని క్వెషన్ చేయడానికి? అది.
అంటే వాళ్ళు కూడా చూడ్డానికి వాళ్ళు చూడ్డానికే మీరేస్తున్నారు కదా!
చూడ్డానికి వాళ్ళు వాళ్ళు చూడ్డానికే కదా మేము ఏసుకెళ్ళేది. వాళ్ళకి నచ్చడానికే కదా మేము చేయాలి చేయాల్సేది.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు వాళ్ళ కోసమే చేసినప్పుడు వాళ్ళలా మాట్లాడితే బాధేస్తది.
సో, అదొక ఎంటర్‌టైన్‌మెంట్.
ఏమెంట్- ఎంటర్‌టైన్‌మెంట్ లాగే చూస్తే బావుంటుద్ది.
ఎంటర్‌టైన్‌మెంట్‌లా చూస్తే బావుంటది.
వాళ్ళు వాళ్ళ వల్గర్‌గా మాట్లాడితే ఎవరికైనా బాధేసి కోపమొస్తది కొడతారు కూడా.
హ్మ్. So, okay.
వాళ్ళ కోసం వెళ్ళినప్పుడు వాళ్ళు ఎంజాయ్ చేయాలి గానీ, అలా బ్యాడ్ కామెంట్స్ అవన్నీ పెట్- మాట్లాడకూడదు.
హ్మ్. ఓకే. అండ్ నీ లైఫ్‌లో the most painful story బాధపడిన సిట్యుయేషన్ అంటే ఏం చెప్తావు?
బాధపడిన సిట్యుయేషన్ డ్యాడీ వా- అంటే ఫ్యామిలీ గురించే బాధపడుతున్నా ఇప్పటికి గూడా.
హ్మ్.
సపోర్ట్ లేదు. నాకంటూ ఎవరు లేరు.
హ్మ్.
అంత సింగిల్ అయిపోయాననే ఎక్కువ పెయిన్.
హ్మ్. ఈ రోజు నుండి లేదులే చెప్దాం.
ఇంకేం లేదు. <chuckles> అంతే.
అంటే జనరల్‌గా ఇప్పుడు మీ డ్యాడీతో ఎప్పుడైనా మాట్లాడావా ఫేస్ టు ఫేస్?
మాట్లాడతా, మాట్లాడతా, మాట్లాడి చెప్తా అయినా కొంసేపే చెప్పండి కొంసేపు బావుంటారు.
చెప్పావా?
తర్వాత మళ్ళీ తాగాడంటే మళ్ళీ మంచిగా మాట్లాడు అడుగుతాడు డబ్బుల కోసమే తగ- సగం ఎక్కువ గొడవలొస్తాయి మా ఇద్దరికి డబ్బులు ఇవ్వట్లేదని.
హ్మ్. డబ్బులడుగుతాడా నీవి? హ్మ్. నువ్వు సేవింగ్స్ ఏం చేసుకుంటావా?
చేసుకుంటున్నాను.
వాళ్ళకే పెట్టేస్తావా?
పెట్టాను ఒకప్పుడు దాకా పెట్టాను. ఇప్పుడు ఒక ఫైవ్ మంత్స్ బ్యాక్ నుంచి పెట్టట్లేదు. నా సేవింగ్స్ నేను చూసుకుంటున్నా.
హ్మ్. సో, మీ పిన్ని ఇప్పుడు మీతో ఉంటుంది కలిసి?
ఆ! అందరితో కలిసే ఉన్నా.
అందరూ మీరు పిన్ని
అందరూ కలిసే ఉంటే నేను ఇంకా నెల్లూరులో ఉంటా నేనొక్కదాన్నే.
హ్మ్.
ఇంకా డ్యాడీ వాళ్ళు ఊర్లో ఉంటారు. విలేజ్‌లో ఉంటారు.
సో, మరి పిన్ని వాళ్ళు అడుగుతారా అమౌంట్ ఏమైనా?
ఆ! అడుగుతారు. అందరూ అడుగుతారు. అమౌంట్ అడుగుతారు.
హ్మ్.
ఉంటే ఇస్తారు. లేకపోతే నేను యాడ చేయను.
ఓకే.
ఆ! అప్పుడే ఎక్కువ గట్టిగా గొడవలు అక్కడే తలనొప్పి ఆహ్, ఎక్కువ మాట్లాడతారు.
హ్మ్.
అది ఇది ఎవరికి పెడుతున్నావు? ఏం చేస్తున్నావు? మనీ అని.
హ్మ్. ఇలాంటివొస్తాయి ఫస్ట్.
ఆ!
ఒక అమ్మాయి మనే
నేను బయటున్న నాకు ఖర్చెంత ఇవన్నీ ఏం ఆలోచించను. తిన్నాదా లేదా? ఎక్కడ నేను బయటే మొత్తం.
హ్మ్.
నేను ప్రిపేర్ చేసుకోను బయటే.
హ్మ్.
అదంతా అడగకుండా డబ్బులేం చేస్తున్నావు? ఎవరికి పెడుతున్నావు? అని అంటారు అదేమన్నా అంటే.
హ్మ్.
నాకు నేనే నాకు నాకే సరిపోవు.
అంటే జనరల్‌గా చెప్పు. నిప్పు లేనిదే పొగ రాదంటారు.
హ్మ్.
సో, ఇలాంటి మాటలంటారంటే అక్కడ ఏమైనా సిట్యుయేషన్ ఏదైనా జరుగుతుందా?
సిట్యుయేషన్స్ ఏం లేవు.
హ్మ్.
ఆహ్, మా బాబాయ్ సపోర్ట్ ఉన్నారు నాకు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి అన్నోళ్ళు ఇంకెవ్వరు ఎవరు లేరు. అది వాళ్ళకి తెలిసిందే.
హ్మ్.
డబ్బులివ్వట్ల అదే మెయిను.
ఓహ్!
డబ్బులు.
ఇస్తే ఎవరితోనున్నా
డబ్బులిస్తే ఇస్తే ఓకే. ఇయ్యకపోతే ఇంకా ఏవేవో మాట్లాడతారు.
హ్మ్.
డబ్బులిస్తే ఆ! ఓకే. నాన్న ఎలా ఉన్నావు? ఆ రెండు రోజులు ఫోన్‌లొస్తాయి. ఇంక మూడో నుంచి ఫోన్ ఉండదు.
<chuckles>
ఇంటి దగ్గర నుంచి అంతే.
అంటే నాకు తెలిసినంత వరకు నువ్వు బయటికి నవ్వుతున్నావు గానీ, లోపల చాలా పెయిన్ స్టోరీ ఉంది.
లోపల చాలా పెరిగింది.
ఎందుకంటే అంటే <tsk> మనం కష్టపడుతుంది పేరెంట్స్ కోసం.
పేరెంట్స్ కోసం.
సో, వాళ్ళ నుండే మనకు సపోర్ట్ లేనప్పుడు
సపోర్ట్ లేదు. వాళ్ళు కరెక్ట్‌గా ఉంటే నేనిప్పుడు వాళ్ళకి మంచిగా నేనసలు ఇక్కడికొచ్చి నెల్లూరుకొచ్చేసి బాగా మంచిగుండేవాళ్ళు. వాళ్ళు ఏ దానికి సపోర్ట్ చేయట్లే నాకు. సరే నా దగ్గరన్నా వచ్చున్నాడంటే అటు రారు.
హ్మ్. హ్మ్.
అటు రాక ఇటు రాక మధ్యలో అలిగిపోతా ఉంటా నేను.
మధ్యలో వదిలేసారు నిన్ను కూడా.
నన్ను కూడా.
సో, ఇప్పుడైనా నీకు, నీకు నచ్చినోడిని నువ్వు చేసుకునే రైట్స్ ఉన్నాయా మీ ఇంట్లో?
ఆ! ఉన్నాయి.
ఏమైనా ఇంట్లో మళ్ళీ రిస్ట్రిక్షన్స్ ఏమైనా ఉంటాయా?
అవేం లేవు.
హ్మ్.
నాకు నచ్చినోడిని నేను చేసుకోవడానికి.
హ్మ్. సో, అంటే ఫైనల్‌గా ఏం చేద్దాం అనుకుంటున్నావయితే? గో అది కాకుండా?
యాక్టింగ్ ఫీల్డ్‌లోకెళ్దాం అనుకుంటున్నా.
హ్మ్.
అది కూడా కాకపోతే ఇంకా నెక్స్ట్ స్టడీ తీసుకొని ఇంకా జాబ్ చేసుకోవడం.
సో, నీ లైఫ్ మొత్తంలో ఆహ్, హ్యాపీయెస్ట్ మూమెంట్ అంటే ఏం చెప్తావు? ఈ రోజు గురించి చెప్పకు. ఆల్‌మోస్ట్ రాజేష్‌ని కలిసావంటే పిచ్చ హ్యాపీగా ఉంటదా?
హ్యాపీ మూమెంట్ అంటే ఇదే.
<chuckles> ఉండే.
First interview.
<laughs> లాస్ట్ టైమ్ కూడా ఒక అమ్మాయిని ఇంటర్వ్యూ చేసినప్పుడు సేమ్ ఇలాగే చెప్పిందనమాట. కామెంట్‌లో చెప్పి మరీ చెప్పిస్తున్నట్టు ఉంటది. సో, అంటే నీ లైఫ్‌లో హ్యాపీగా ఫీల్ అయిన రోజు?
అంటే అందరు ఫ్రెండ్స్‌తో బయటికెళ్ళినప్పుడు అందరూ.
హ్మ్.
హ్యాపీగా అంటే ఫ్యామిలీతో అంటే ఎళ్ళలేను ఫ్యామిలీ.
అవును.
ఇంకా ఫ్రెండ్స్‌తో ఎళ్ళినప్పుడు బయటికెళ్ళినప్పుడు హ్యాపీగా అనిపిస్తది.
నీకు తిరగడం బాగా ఇష్టమా? టూర్‌లు వెళ్దాం ఈసారి.
ఆ!
మంచి టూరేసేద్దాం.
మంచిగిష్టం. టూరేద్దాం. <chuckles> టూరిస్ట్ అంటే బాగా ఇష్టం. కానీ తీసుకెళ్ళేవాళ్ళు లేరని అదే ఫీల్ అవుతా. ఫ్రెండ్స్‌తో ఎళ్ళినప్పుడు బాగా హ్యాపీగా ఎంజాయ్ చేసొస్తా.
హ్మ్. ఇప్పుడైతే ఆ ఫీలింగ్ లేదు.
లేదు.
ఈ వీక్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీక్ వెళ్దాం.
ఓకే. ఖచ్చితంగా.
Super and wish you all the best. నిజంగా.
Thank you Rajesh గారు.
అంటే నీ పెయిన్ స్టోరీ అయితే లోపలే అలానే ఉంది.
ఉంది.
బట్ ఎంతకైనా నేను బయటకి తీయకూడదు అనుకుంటాను. ఎందుకంటే <tsk> ఎన్నో ఫేస్ చేస్తే తప్ప అలాంటివి రావు.
తప్ప రావు.
So, okay. Wish you all the best. మంచిగా చెయ్యు.
Thank you. Thank you.
బట్ ఆ క్యారెక్టర్‌నయితే కోల్పోకు. ఎందుకంటే వాళ్ళు నమ్ముతారు, వీళ్ళు నమ్ముతారు పక్కన పెడితే, నిన్ను నువ్వు నమ్ముకో ఫస్టు.
నమ్ముతారు. హ్మ్.
వాళ్ళందరూ అంటారు కదా!
అవును.
నేనేంటి?
హ్మ్.
సో, ఎవరికీ లొంగకుండా నేనున్నానా లేదా అనేది నీకు తెలుసు నీ మనస్సాక్షికి.
లాంగ్ అవును.
అదొక్కటి మెయింటైన్ చేసుకో.
హ్మ్.
So, wish you all the best. And నాకు కూడా తెలిసినోళ్ళు కొంతమంది ఉన్నారు.
Thank you. Okay.
ఆహ్, డైరెక్టర్లు ఆళ్ళున్నారు. వాళ్ళకి నీ ప్రొఫైల్ పెడతా. ఒకసారి అది నువ్వు వెళ్ళి కలకు. హ్మ్. మెసేజ్ చెయ్యు.
మీతో ఆ!
వాళ్ళ ద్వారా సీరియల్ ఆర్టిస్ట్‌లు ఒక ఇద్దరున్నారు పంపిస్తా.
Okay. Thank you.
చూసి మీకు ఓకే అనుకుంటే అవ్వండి. వాళ్ళు చాలా మంచివాళ్ళు. జెన్యూన్ ఉన్నోళ్ళనే నేను రిఫర్ చేస్తా.
Okay. Thank you Rajesh.
so, మంచిగా మీ యాక్టింగ్ ఉంటే, మీలో టాలెంట్ ఉంటే ఎవరు ఆపలేరు దాన్ని. So, wish you all the best.
Thank you. Thank you so much.
మనం మళ్ళీ మంచి నెక్స్ట్ ఇంటర్వ్యూ చేసినప్పుడు యాక్టర్‌గా చేయాలనమాట.
మళ్ళీ వద్దాం. ఏ ఓకే. ఖచ్చితంగా.
ఓకేనా?
ఓకే.
సో, ఎప్పుడు ఆ స్మైల్ అయితే కోల్పోకు.
ఓకే.
ఓకేనా? టూర్ వెళ్దాం మరి?
ఆ! ఎళ్తా.
So, thank you so much and wish you all the best.
Thank you. Thank you.